ఏమాట ఏమాట బొబ్బిలి ఆట ఎట్లాడిన హార్దిక్. హార్దిక్ అని జర్రసేపు ఉండింటే బ్యాటింగ్ ఇక మా పని అయిపోతుండే, మ్యాచ్ ఓడిపోతుంటిమి. వాయబ్బా సిక్స్ లేంది ఇక పోలేంది, ఇద్దరు కలిసి చప్పరించారు తిలక్ను హార్దిక్ ఇద్దరు కలిసి. అయినా మేము గెలిచినామంటే మాకు అదృష్టం ఉంది. ఇక మేము అదృష్టం జేబులో పెట్టుకొని వచ్చినాం. అది ఎవరంటే ఇక అది మా పట్టిదారే. ఇక పోయినసారి లెక్క ఉండింటే అటు పోయినసారి లెక్క ఉండింటే పక్క మ్యాచ్ ఓడిపోతుంటిమి. ఇక అంతా మా అదృష్టం, అంతా మా పట్టిదారు గాడే కెప్టెన్ అయ్యిండు. మొన్న చెన్నైకి పోయిండు, చెన్నై నుండి కొట్టిండు 12 సంవత్సరాల తర్వాత. ఇప్పుడు మళ్ళీ ముంబైకి వచ్చిండు, ముంబైని కూడా కొట్టిండు 10 ఏళ్ళ తర్వాత. ఎట్లుంది లెక్క మారుతుంది, మ్యాచ్లు గెలుస్తున్నాం. ఇక ఈసారి నమ్దే కప్పు నమ్దే గురు. కానీ హార్దిక్ కానీ ఒక 2-3 బాళ్ళు ఉన్నా సరే కానీ మ్యాచ్ ఖతం అయిపోతుంది. ఎలా దానికి ఉండింటే వాయబ్బా అదేం బ్యాటింగ్ రా నాయన గిట్లాడిర్రు. ఇక ఎర్రగుంటుంది కారం. ఇంక ఈసారి మారింది మా దరిద్రం. ఇక ఎస్ఆర్హెచ్లో కట్టింది మా దరిద్రం పోయి, అందుకే వాళ్ళు మాలా తయారయ్యిండ్రు. ఇక హోటల్లో వెయిటర్కి ఇస్తాం టిప్పు, దమ్ముంటే ఆర్సీబీని ఆపు. ఈసారి మాత్రం ఆర్సీబీదే కప్పు. ఇక ఫస్ట్ కప్పు లోడింగ్ అయిపోతుంది ఆర్సీబీకి, చూసుకోమల్లా.